Guntur జిల్లా కొలకలూరు గ్రామంలోని శ్రీ రామసాయి జ్ఞాన మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో సాయిబాబాను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మన కొలకలూరులో విచ్చేసి ఉన్న శ్రీ రామసాయి జ్ఞాన మందిరంలో ఈ సంవత్సరం గుడి కట్టి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు గురు పౌర్ణమి సందర్భముగా బాబాగారికి అలానే దత్తాత్రేయుడికి విఘ్నేశ్వరుడికి ముగ్గురికి పంచామృత అభిషేకం మొదలవుతుంది, మొదలు చేస్తున్నాము. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అన్నదానము, సాయంత్రం పల్లకి సేవ, అలానే అన్నదానము, అన్నప్రసాదము, తీర్థప్రసాదాలు అన్నీ జరగబోతుంది. ఈరోజు గురు పౌర్ణమి సందర్భముగా మన బాబా గారికి పంచామృతంతో అభిషేకం చేస్తున్నాము. భక్తులందరూ విచ్చేసి అని చెప్పు భక్తులందరూ విచ్చేసి ఈ కొలకలూరులో గ్రామంలో బా బాబా దర్శనించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
తెనాలి రూరల్ మండలంలోనే కొలకలూరు గ్రామంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా విజ్ఞాన మందిరంలో మరి సాయిబాబాకి చాలా విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సాయిబాబా దర్శించుకొని అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరి అదేవిధంగా సాయంత్రం కూడా మధ్యాహ్నం నుంచి దాదాపు నాలుగైదు వందల మందికి కూడా అన్నప్రసాదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో కూడా సాయంత్రం పూట పల్లకీ సేవలో సాయిబాబా గారిని పల్లకీలో కూడా గ్రామం అంతా సస్యశ్యామలంగా పాడి పంటలతో అభివృద్ధిగా మంచిగా సంతోషంగా ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కూడా సాయిబాబా గారిని గ్రామంలో ఉన్నటువంటి అన్ని వీధుల్లో కూడా మనకి సాయిబాబా పల్లకి కూడా సేవలు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా విజయవంతంగా పాల్గొని తప్పకుండా ప్రచారం చేయాలని కోరుకుంటున్నాను.